ఎన్నో రోజుల నుంచి ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్కి నేను వెళ్ళాలని అనుకోవడంలోనే కాలం గడిచిపోయింది, కానీ కాంక్ష మాత్రం తీరలేదు. అయితే ఈరోజు సండే కాబట్టి సన్ గాడ్ అంటే సూర్యనారాయణ స్వామిని దర్శించుకోవటానికి సింగిల్గా ద్విచక్ర వాహనంలో బయలుదేరి వెళ్ళిపోయాను. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, ప్రతిరోజు ఈ సూర్యనారాయణ స్వామి టెంపుల్ పదకొండు గంటలకే క్లోజ్ చేస్తారు ఉదయం. కానీ ఈ సండే ఎందుకు ఒంటి గంట వరకు ఓపెన్లో ఉంచుతారు అనే విషయం నాకు అర్థమైంది. సూర్యుడు ఆ సూర్య భగవానుడికి అంకితం చేసిన ఒకరోజు సండే. అయితే సండే రోజు భక్తులు ఎక్కువగా రావటం, ఆకాశంలో సూర్యుడు సూర్యకాంతి వెదజల్లటం ఇలాంటివి బాగా అద్భుతంగా కనిపించాయి తలా ఒకసారి పైకెత్తి చూసేసరికి. నా లైఫ్లో నేను చూసిన మొట్టమొదటి సూర్య దేవాలయం ఇదే. ఇది బెంగళూరు నగరంలో ఉన్న దొమ్లూరు ఏరియాలో ఉంది. అయితే ఈ టెంపుల్ని చూసిన తర్వాత నా ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే, నేను ఇప్పటి వరకు కోనార్క్ సన్ టెంపుల్కి అయితే వెళ్ళి చూడలేదు. ఇక మీదట వెళ్తానో లేదో నాకు తెలియదు. కానీ ఈ టెంపుల్ చూసిన తర్వాత ఆ సూర్య భగవాన్ని దర్శించుకున్న దర్శన భాగ్యం నాకు దక్కిందని నేను ఫీల్ అవుతున్నాను. ఈ టెంపుల్ని కృష్ణారెడ్డి అనే ఒక వ్యక్తి నిర్మించాడు. ఆయన గురించి ఇంకొక మాట చెప్పాలంటే ఆయన ఒక స్వాతంత్ర సమర యోధుడు. ఈ టెంపుల్ని చోళా స్టైల్లో నిర్మించారు. ఒకసారి టెంపుల్లోకి వెళ్ళి అలా నిల్చున్నామంటే అలా చూస్తూ అలాగే నిలబడిపోతాం, ఇక బయటికి రావాలని అనిపించదు ఎవరికి. ఈ టెంపుల్ యొక్క రాజగోపురం అలాగే టెంపుల్ని ఫస్ట్ ఫ్లోర్లో నిర్మించారు. టెంపుల్లోకి ఎంటర్ అయిన తర్వాత టెంపుల్ని బయట నుంచి అంటే గ్రౌండ్ ఫ్లోర్ నుంచి చూస్తూ ఉంటే ఆ వైబ్స్ ఎలా ఉన్నాయంటే, అసలు మనము ఇలాంటి ఆర్కిటెక్చర్ ఇప్పట్లో ఎలా కట్టించారు అని అద్భుతంగా అనిపిస్తుంది మనకు. మీరు చూస్తున్న ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thanks for watching my video.